హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ వీడియోలో మీ ముందుకి dola silk అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న sarees, వైట్కి బ్లాక్ కింద gap border sarees అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి sarees మాత్రం. పైన 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింద gap border చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఫుల్ ట్రెండింగ్ అవుతున్న sarees. శారీ మొత్తం కూడా పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను క్యాట్లాగ్ చూపిస్తాను. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ sarees, ఫుల్ ట్రెండ్ అవుతున్న sarees అండి. డోలా ఫ్యాబ్రిక్, కింద బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది జరీతోటి, చాలా బాగుంటుంది శారీ మొత్తం కూడా. ఓవరాల్గా డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్ మొత్తం. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూపిస్తాను. మంచి మంచి sarees అండి ఈ sarees. డోలా ఫ్యాబ్రిక్లోనే ఈ మోడల్లో మంచి ట్రెండింగ్లో ఉన్న sarees. పళ్ళు చూడండి, చాలా హైలైట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా ఫుల్ వాషబుల్ sarees. ఇంత మంచి డోలా sarees మేము మీకు ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 575, 30 రూపీస్ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా 30 రూపీస్ షిప్పింగు. వెంటనే ఏ శారీ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, బుక్ చేసేసుకోండి. ఎన్ని కావాలన్నా కూడా మీకు ఎనీ 2 అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి మొత్తం సింగిల్ కలర్ అయినండి. ఎన్ని sarees కావాలన్నా మీకు అవైలబిలిటీ ఉంటాయి. ఇదిగోండి sarees వచ్చేసి ఫుల్ ట్రెండ్ అవుతున్న sarees. ఈ మాత్రం మంచి కలెక్షను డోలా ఫ్యాబ్రిక్లోనే. ఓన్లీ 575, సింగిల్ అయితే 30 షిప్పింగు, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.